నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
మాజీ ముఖ్యమంత్రి మహానేత వైఎస్సార్ 75వ జయంతి వేడుకలను స్థానిక వైసీపీ కార్యాలయంలో సోమవారం ఘనంగా జరిపారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వైసీపీ నాయకులు మాట్లాడుతూ పేదలందరికీ సంక్షేమ పథకాలను అందించిన మహనీయుడు వైఎస్సార్ అని నేతలు గుర్తు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి సీఎంగా పనిచేసింది ఐదేళ్ల మూడు నెలలే. ఆ కొద్ది కాలంలోనే మనసుండాలే కానీ ప్రజలకు ఎంతో మేలు చేయొచ్చని చేతల్లో చూపించారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, పొదుపు సంఘాల మహిళలకు పావలా వడ్డీ రుణాలు, అర్హులందరికీ ఇళ్లు వంటి విప్లవాత్మక పథకాలు, సాగునీటి ప్రాజెక్టులు, రహదారులు, పేదలకు పక్కా ఇళ్లు వంటి పథకాలతో ప్రజల గుండెల్లో మహనీయుడిగా మిగిలిపోయారన్నారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ దాంట్లో ఇంకెందుకు మీరు వినాలి.
రాసిరెడ్డి గారు.
వైఎస్ఆర్ రాజశేఖర్.
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. అమర్ హే డాక్టర్ వైఎస్ఆర్, అమర్ హే డాక్టర్ వైఎస్ఆర్.
ఆయన మంత్రిగా ఉండి, ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో మంచి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండి చేయడం జరిగింది. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ముందు ముందుకి ఉత్సాహంతో ఎదిగే పరిస్థితిలో ఉన్న పార్టీ.
గోపాల్ వెంకటి, మల్లికార్జున సార్ వెనక్కి రండి.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75 జయంతి సందర్భంగా పొదలకూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు ఘనంగా ఆయనకు నివాళులు అర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడడం జరుగుతుంది. ఒక ఉచిత విద్యుత్ అంటే, ఆరోగ్యశ్రీ అనగా, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి ఈ యొక్క రాష్ట్రానికి తీసుకొచ్చిన పేదవాడి కోసం తీసుకొచ్చిన పథకాలు. ఆ పథకాలను ఎవరు తీసే పరిస్థితే లేదు. ఆ పథకాలను కొనసాగించాల్సిందే. అంతకుముందు ఉచిత విద్యుత్ రైతులకు అనగానే గుడ్డలు ఆరేసుకోవాలి అనేవాళ్ళు కూడా ఈరోజు ఆ యొక్క ఉచిత విద్యుత్ నడపాల్సిందే. ఫీజు రీయింబర్స్మెంట్ ఆయన పెట్టింది పేద విద్యార్థులకు బీటెక్ అయి చదువుకోవాలని పరిస్థితుల్లో, ఈరోజు చదువులేని పరిస్థితుల్లో ఆయన పెట్టిన ఆ పథకమే ఈరోజు ఎంతోమందిని ఇంజనీర్లు చేసిన పరిస్థితి. అలాగే ఆరోగ్యశ్రీ, అంతకుముందు ఒక పేదవాడు కార్పొరేషన్ హాస్పిటల్కి పోవాలంటే ఎంత కష్టంగా ఉండేదో ఈరోజు ఆయన టైంలో ఆ సమస్య లేకుండా పేదవాడు కూడా పెద్ద హాస్పిటల్ పోయి ఆపరేషన్ చేయించుకుని, గుండె ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి. ఇట్లాంటి ఎన్ని కార్యక్రమాలు. 108 ఎవరైనా ఆ యాక్సిడెంట్ జరిగితే అక్కడికి పోవాలంటే చాలా కష్టం, దానివల్ల చాలామంది చనిపోయిన పరిస్థితి. కుయ్యి కుయ్యి కుయ్యమంటూ 108 ప్రవేశపెట్టాడు. ఈ ఎన్ని పథకాలు ఆయన పెట్టాడు, ఆ పెట్టబట్టే ఆయన ఈరోజు అందరూ కూడా ప్రజలు గుర్తు చేసుకుంటూ ఆ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన రావాలని కోరుకున్నారు. వచ్చింది, 5 ఏళ్ళు బ్రహ్మాండంగా చేశారు. ఆ తర్వాత ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా 5 ఏళ్ళు బాగా పరిపాలించి అక్క చెల్లెళ్ళకి కానీ అందరికీ వృద్ధులకు కానీ మంచి పెన్షన్తో ప్రతి నెల ఇస్తూ ప్రజల్లో నాటుకుపోయారు. దురదృష్టవశాత్తు ఏదో మనం కొన్ని ఓట్లు తేడాతో ఓడిపోవడం జరిగింది. అయినా ఇబ్బంది లేదు. మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆయన గుర్తు చేసుకుంటూ మళ్ళీ 2029లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా ప్రజలకు మరింతగా సేవలు చేసేదానికి వస్తారు. ఆ పెట్టిన రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు ఇప్పటికి ఎవరు తీయలేని పరిస్థితి అంటే ఆయన ఒకసారి గుర్తు చేసుకుని అందరూ ఆయన్ని నివాళులు ఘనంగా అర్పిస్తూ ఈరోజు ఇక్కడ కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మరియు ఇక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి పేదలకు, రోగులకు బ్రెడ్, అరటిపళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డిని గుర్తుపెట్టుకొని ఆయన సేవలను కొనియాడుతూ రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి మళ్ళీ రాజశేఖర రెడ్డి పరిపాలన తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన దివంగత ముఖ్యమంత్రి గారు స్వర్గీయ గౌరవనీయులు స్వర్గీయ శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం 75వ జన్మదినం సందర్భంగా మరి మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మండల నాయకులు, కార్యకర్తలు మరి అందరం కూడా కలిసి ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. ఆయన స్మరించుకోవటము, జ్ఞాపకం చేసుకొని ఆయన మన సమాజంలో చేసిన కార్యక్రమాలు కానీ సంస్కరణలు కానీ స్మరించుకోవడం అనేది చాలా మరి అనుసరించదగ్గ విషయము, ఆచరించవలసిన విషయము. స్మరించుకోవటం చాలా అవసరము సమాజంలో. మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యి 6 సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన సందర్భంలో మరి ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చారు. ఎన్నో మంచి కార్యక్రమాలు పేదలకి, పేద బలహీన బడుగు వర్గాలకి ముఖ్యంగా అన్ని విషయాలు ప్రతి ఇంటికి ఆయన మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఒక సంక్షేమాన్ని అందించడం జరిగింది. మరి అలాగే వాళ్ళ జీవన విధానంలో కొంత మార్పు తీసుకుని వచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఆయన పరిపాలనలో అభివృద్ధి కూడా చాలా చక్కగా జరిగింది. మరి రైతులకి ఆయన అండగా ఉన్నారు. వచ్చిన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిన వెంటనే రైతులకి మరి ఆయన